ఈరోజు మహాభారతంలో మనం విదురుడి యొక్క జనన రహస్యం అనే స్టోరీని తెలుసుకుందాం. hastinapur లో రాజు శాంతను మరణించిన తర్వాత సింహాసనం చాలా క్లిష్ట పరిస్థితుల్లో పడింది. శాంతను భార్య సత్యవతికి విచిత్ర కుమారుడు అనే కుమారుడు అయితే ఉన్నాడు. విచిత్ర వీరుడు చిన్న వయసులోనే పెళ్లి చేసుకుని మరణిస్తాడు. అతనికి ఎటువంటి సంతానం లేకపోవడంతో రాజ్యం భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిపోతుంది. సత్యవతికైతే పెద్ద భయం అనేది వేస్తుంది. ఎందుకంటే తన కురువంశం అంతటితో అంతమైపోతుందేమోనని. ఆ సమస్యకు పరిష్కారంగా తన కుమారుడు వ్యాస మహర్షిని పిలిపించింది. వ్యాసుడు తపశ్శక్తిలో ప్రసిద్ధుడు. అతను వేదాలను కూడా విభజించాడు. సత్యవతి అతనిని అడిగింది వంశాన్ని నిలబెట్టమని నియోగం పద్ధతి ద్వారా. అలా అయితే రాజ్యానికి వారసుడు లభిస్తాడని. మొదటగా అంబిక అనే రాణిని వ్యాసుడి దగ్గరికి పంపించారు. అయితే అతడి యొక్క రూపం భయంకరంగా ఉండడంతో ఆమె కళ్ళు మూసుకునింది. అయితే ఆమె గర్భం దాల్చి ప్రసవిస్తే ఆమెకి అంధుడైనటువంటి, అంటే కళ్ళు లేనటువంటి వాడు కుమారుడుగా జన్మిస్తాడు. అతడే ధృతరాష్ట్రుడు. తరువాత అంబాలిక అనే రాణిని పంపిస్తారు. ఆమె కూడా భయంతో వణికిపోతూ ఉంటుంది. ఆమె గర్భంలో కూడా తెల్లటి కుమారుడైతే జన్మిస్తాడు. అతడే పాండురాజు. ఇంతకీ ధృతరాష్ట్రుడు అంధుడుగా, పాండురాజు తెల్లగా పుట్టారు. సత్యవతి మళ్ళీ వ్యాసున్నైతే ప్రార్థించింది మరోసారి ప్రయత్నించమని. అయితే ఈసారి అంబిక అంబాలికలు వెళ్ళటానికి ఇష్టపడలేదు. అందుచేత వారు వినమ్రతతో కలిగినటువంటి ఒక దాసిని అతని వద్దకు పంపిస్తారు. ఆ దాసి వ్యాసుణ్ణి గౌరవంతో ఆహ్వానిస్తుంది. వ్యాసుడు కూడా ఆనందంగా గడుపుతాడు. ఆమె గర్భం నుంచి ఒక శిశువు అయితే పుట్టాడు. ఆ శిశువే విదురుడు. యమధర్మరాజు యొక్క అంశావతారమైనటువంటి వాడే విదురుడు. ఇతను దేవతల యొక్క ఆజ్ఞ మేరకు భూలోకంలో జన్మిస్తాడు. అయితే శాపం వలన దాసి కుమారుడుగా పుడతాడు. అయినా సరే ధర్మబోధికుడుగానే ఎదుగుతాడు. అతను చిన్నప్పటి నుంచే ధర్మం పట్ల అపారమైనటువంటి నమ్మకాన్ని కలిగి ఉంటాడు. పెద్దవాడైన తర్వాత ధృతరాష్ట్రుడు, పాండురాజు వారిద్దరితో కలిసి విదురుడు కూడా చదువుకుంటాడు. జ్ఞానంలో వారిద్దరికంటే మించిన వాడై ఉంటాడు. ధనుర్విద్యలో అంతగా రాణించకపోయినా సరే న్యాయబుద్ధిలో అగ్రగణ్యుడయ్యాడు. అందుకే ఆయనను hastinapur లో ప్రధానమంత్రిగా నియమించుకున్నారు. ధృతరాష్ట్రుడికి ఎప్పుడు మంచి సలహాలను ఇచ్చేటువంటి వాడు ఈ విదురుడు. దుర్యోధనుడు ఎన్ని కుతంత్రాలు వేసినా ఇతను మాత్రం ధర్మంగానే వ్యవహరించేవాడు. అంతేకాక పాండవులకు ఎల్లప్పుడూ మేలు జరగాలని కోరుకున్నటువంటి వాడు. కౌరవుల యొక్క దుర్మార్గాన్ని ఆపడానికి చాలాసార్లు ప్రయత్నించాడు. ద్రౌపదిని సభలో అవమానించినప్పుడు ఎంతో కోపంతో ధృతరాష్ట్రుడికి తప్పునైతే చూపించాడు. ధర్మవిరుద్ధంగా జరిగితే రాజ్యం నశిస్తుందని గట్టిగా అయితే హెచ్చరించాడు. అసలు విదురుడి యొక్క సలహాలను పాటించి ఉంటే కురుక్షేత్ర యుద్ధమే జరిగేది కాదట. అయితే ధృతరాష్ట్రుడు తన పిల్లపై ప్రేమతో విదురుడి మాటలను పట్టించుకోలేదు. అయినా సరే విదురుడు తన ధర్మబుద్ధిని ఎప్పుడు కూడా వీడలేదు. ప్రజలందరూ కూడా అతన్ని ధర్మాత్ముడిగానే గుర్తించారు. పాండవులందరూ ఎల్లప్పుడూ అతన్ని గురువుగానే గౌరవించారు. విదురుడు చిన్న పుట్టుక అయినా సరే ఎంతో గొప్పగా ధర్మాత్ముడిగా ఎదిగాడు. జననం మనిషిని ఎప్పుడూ చిన్నవాడిగా చేయదు. ఆలోచనలే అతన్ని గొప్పవాడిని చేస్తాయి అన్నదానికి ఉదాహరణ ఈ విదురుడు. విదురుడి యొక్క జీవితమంతా న్యాయం, ధర్మం కోసమే పోరాడాడు. ఎవ్వరికీ కూడా భయపడకుండా సత్యమే మాట్లాడే స్వభావం కలిగినటువంటి వాడు విదురుడు. అందుకే విదురుడిని మహాభారతంలో ధర్మ స్వరూపుడు అని పిలిచేవారు. ఒకసారి కృష్ణుడు hastinapur ఆనికి వస్తాడు. అక్కడ వచ్చి దుర్యోధనుడి యొక్క ఆహ్వానాన్ని తీసుకోకుండా విదురుడి యొక్క ఇంటికి వెళ్ళి అక్కడే అతని ఇంట్లో ఆతిథ్యాన్ని స్వీకరించి భోజనం చేస్తాడు. ఎందుకంటే కృష్ణుడు ఎప్పుడు కూడా న్యాయం, ధర్మం ఉన్న చోటే ఆయన ఉండాలని అనుకుంటాడు. అలా ఉండడమే ఆయనకి ఎంతో ఇష్టపడతాడు. విదురుడు కృష్ణుడికి సాధారణమైనటువంటి ఆహారాన్ని పెట్టినా కూడా కృష్ణుడు దానిని ఎంతో ఆనందంగా స్వీకరించి తిన్నాడు.
అది విదురుడి యొక్క మహిమాన్వితమైనటువంటి జీవితానికి, జీవన పద్ధతిని చూపిస్తుంది. అందుకే విదురుడు ఈ రోజుటికి కూడా ధర్మానికి ప్రతీక, సత్యానికి మార్గదర్శకుడిగా గుర్తించబడుతున్నాడు. ఇందులో నీతి ఏంటంటే, జననం ముఖ్యం కాదు, నిజాయితీ, ధర్మం, జ్ఞానం ఉంటేనే అసలైనటువంటి మనిషి అవుతాడని అర్థం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక సబ్స్క్రైబ్ చేసి మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే నచ్చితే వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Thank you.